గతంలో GSTకి సంబంధించి రకరకాల రేట్లు ఉండేవి. ఒక్కొక్క వస్తువుకి 2% నుంచి 30% దాకా రేట్లు ఉండేవి. ఇట్లా రకరకాల పరిస్థితులు ఉండేవి. ఇప్పుడు రెండు స్లాబ్లే వచ్చినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నాయి, 12%, 18%. సో గతంలో 5% ఒక స్లాబ్ ఉండేది, 8% ఒక శాతం స్లాబ్ ఉండేది, 12% ఒక స్లాబ్ ఉండేది, 18% స్లాబ్ ఉండేది. గతంలో 25-30% కూడా ఉండేది. GST ఆనాడు ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ అనుకుంటాను, గుడ్ సర్వీస్ ట్యాక్స్ అన్నాడు. దాని తర్వాత అసలు జనరల్గా GST అంటే గూడ్స్ సర్వీస్ ట్యాక్స్, వస్తువుల మీద విధించేటువంటి పన్ను. రాజ్యం యొక్క స్వభావమే పన్నులు విధించడంగా ఉంటుంది. నేను ఈ ఒక్క మాట ఎప్పుడు చెప్పేదైనా కూడా చెప్పక తప్పదు. ఎందుకంటే రాజ్యం యొక్క స్వభావం ఇప్పుడైనా అంతే ఉంటుంది, నాకంటే ముందు అంతే ఉంది, నా తరంలో అంతే ఉంటుంది, భవిష్యత్ తరాలకు సంబంధించి కూడా ఇట్లనే ఉంటుంది. రాజ్యం స్వభావం ఎప్పుడు అట్లనే ఉంది. ఎందుకంటే హిస్టరీ చదివిన విద్యార్థిగా నాకు ఐడియా ఉన్నది. రాజులు ఎప్పుడు ప్రజలు కరువు వచ్చి పంటలు పండకపోయినా రాచరికంలో పన్నులు వేసేవాళ్ళు. 10 రూపాయలు కట్టాకాడు రూపాయి కట్టవా అంటారు. వాడు అసలే పంట పోయి అప్పులు పాడైతుంటే వాడు ఏడ కడతాడు? సో అందుకోసమే ప్రజలు రాచరికాలను తీసేసి ప్రజాస్వామ్యాన్ని కోరుకున్నారు. ప్రధాన కారణం అదే. ప్రపంచంలో 200 దేశాల్లో 180 దేశాల్లో అలాంటి పరిస్థితి, అంటే 100కి 90% దేశాలు ప్రజాస్వామ్యాన్ని కోరుకుంది అందుకోసం. సో GST వల్ల కేంద్ర ప్రభుత్వం ప్రజలకి 2 లక్షల కోట్ల రూపాయలు అంటుంది, 2.5 లక్షల కోట్ల రూపాయలు ఆదాయం వస్తాయని చెప్పేసి సాక్షాత్తు నిర్మలా సీతారామన్ అక్క చెప్తా ఉన్నది. 2.5 లక్షల కోట్లు ఎట్లా మిగులుతున్నాయి అని అంటారు. సహజంగా మనం బస్సుకు వెళ్తాము, ముఖ్యంగా మన ఆడపిల్ల తెలంగాణ రాష్ట్రంలో బస్సుకు వెళ్తే సపోజ్ హైదరాబాద్ వెళ్ళి రావాలి, ఛార్జీలు 1000 రూపాయలు అయితే అనుకున్నాం. ఇప్పుడు హైదరాబాద్ పోయి రావడానికి 1000 రూపాయలు లేకుండా పోయి వస్తూ ఉన్నాం. అంటే 1000 రూపాయలు మిగిలినది అనుకోవాల్సిందే. ఖచ్చితంగా టికెట్ ఉంటే పని ఉంటే చూసుకొని రావాలంటే డబ్బులు ఇచ్చి తీసుకోవాలి. అట్లనే ఈ 2.5 లక్షల కోట్ల రూపాయలు ప్రజలకి డైరెక్ట్ క్యాష్ రూపంలో లేకపోయినా అంత తగ్గించి, మనం ఒక వస్తువును కొందాం అనుకున్నాము, వస్తువును కొన్నప్పుడు 9,000 ఆ వస్తువు, GST ఉంటే 10,000, 10,000 పెట్టి కొంటాం. మన ఇంట్లో వస్తువులే మనం చెమటలు చిందించి కండలు కరిగించి నెత్తురు కరిగించి, చెమటలు చిందించి కండలు కరిగించి నెత్తురు మరిగించి సంపాదించిన డబ్బులే. 9,000 కాడ 10,000 కడుతున్నాం. ఆ 1000 రూపాయలు మిగులుతున్నాయి, అది GST అంటున్నారు భారత ప్రభుత్వం. ముఖ్యంగా ప్రధానమంత్రి నిర్మలా సీతారామన్ అక్క ఆర్థిక మంత్రి అంటా ఉన్నారు. వాస్తవం అది 1000 రూపాయలు మిగిలినట్టుగానే భావించాలి. సో కారణాలు గత వీడియోస్లో చెప్పాను. అమెరికా విధించినటువంటి 20 రోజుల్లో 7వ తారీఖు నాడు 25% టారిఫ్లు విధించింది. మళ్ళీ 20 డేస్ లోపలే మళ్ళీ ఒక 25% విధించి 50% టారిఫ్లు విధించింది. ఈ నేపథ్యంలో భారత్ అమెరికాకి పెద్ద నష్టం ఏమి ఉండదు, పెంచినా తగ్గించినా. భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం కాబట్టి ఖచ్చితంగా నష్టం ఉంటుంది. ఎందుకని చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు అమెరికాలో ఒక కారు 25 లక్షలు తయారైతే ఇండియాకి 30 లక్షలకు అమ్ముతారు. అదే ఇండియాలో ఒక కారు 35 లక్షలకు తయారైతే 40 లక్షలకు అమ్ముతారు. సో అందుకోసం మనకి 30 లక్షలకు వచ్చే కారు కొంటారా, 40 లక్షలకు వచ్చే కారు కొంటారా? సహజంగా ప్రజలు దేశం ఎక్కడైనా చూడరు, తక్కువ వచ్చే చూస్తారు, 10 లక్షలు తక్కువ వస్తుంది కాబట్టి. అప్పుడు మన డబ్బులన్నీ అమెరికన్ కార్ల వైపు వెళ్తే డబ్బులన్నీ అమెరికాకి విదేశీ మారద్రవ్యం అంతా అక్కడికి పోతుంది. అందుకోసం అమెరికా వస్తువుల మీద ట్యాక్సులు తగ్గించకుండా మన వస్తువుల మీద ట్యాక్సులు తగ్గించే ప్రయత్నం చేశారు. ఆ విధంగా స్వదేశీ ఉత్పత్తిదారులు, స్వదేశీ పెట్టుబడిదారులను బలోపేతం చేయటం, ఇక్కడ ఉద్యోగతను పెంచడం ప్రధానమైనటువంటి అంశంగా ఉన్నది. అందుకోసం 30 లక్షలకు వచ్చేటువంటి అమెరికన్ కార్ల కంటే 40 లక్షలకు వచ్చే ఇండియన్ కార్లే కొనే పరిస్థితిలాగా ఈ 10 నుంచి 12 లక్షలు ట్యాక్స్ వేస్తూ ఉంది. అప్పుడు అమెరికన్ కార్లు 42 లక్షలు అయితే ఇండియన్ కార్లు 40 లక్షలు అవుతాయి. ఆ విధంగా చూసుకున్నప్పుడు ఆ విధంగా ఏదైతే ఉన్నదో ఆ విధంగా ఇండియన్ మార్కెట్ని, అంటే ఒకవైపు భారతదేశంలో ఉద్యోగత నిలుపుదల చేయటం, సుస్థిరతను కొనసాగించటం, దాంతో పాటుగా స్వదేశీ పెట్టుబడిదారులని బలోపేతం చేయటం ఎజెండాగా ఉన్నది. అందుకే అమెరికాకి మనకి డిఫరెన్సెస్ వచ్చాయి. సో వాస్తవంగా చూసినప్పుడు ఆ పరిస్థితులు తప్ప మనకి ఇండియాకి మరో గత్యంతరం లేదు. అమెరికాతోనే ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. స్వదేశీ సుస్థిరత అనేది ఏ దేశానికైనా ప్రధానమైంది. ముఖ్యంగా రాజకీయాలు అట్లా ఉంచండి, 100 రాజకీయాలు ఉంటాయి, ఎవరు రాజకీయాలు వాళ్ళు చేసుకుని రాజకీయ పార్టీలు వాళ్ళు పెట్టింది అందుకోసం కాబట్టి. కానీ ఉన్నటువంటి పరిస్థితుల్లో మన్మోహన్ సింగ్ ఉన్నా, లేకపోతే నరేంద్ర మోడీ ఉన్నా, రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినా, ఇంకా ఎవరు ప్రధానమంత్రి అయినా, ప్రాంతీయ పార్టీల కూటమో ఇంకో కూటమో ప్రధానమంత్రి అయినా ఇట్లాంటి పరిస్థితులనే పే చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నాను. సో GST ద్వారా భారత ప్రజలకి 2.5 లక్షల కోట్లు మిగులుతూ ఉన్నాయి. సో తెలంగాణ ప్రభుత్వం ఏమంటుంది, మాకు రావాల్సినటువంటి 7,000 కోట్ల నష్టం జరుగుతూ ఉంది. సో అన్ని రాష్ట్రాలకి ఆదాయ మార్గాలకు సంబంధించిన ఇతర ప్రత్యామ్నాయ మార్గాలు ఎత్తుక్కోవాల్సింది రాష్ట్ర ప్రభుత్వాలు. ప్రజలకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేశారు అనేది మనం చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో ముందుకెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే ఇప్పుడు ఇంకొక చర్చ వస్తూ ఉంది రెండో వాదనగా. అంటే ఇప్పుడు దాకా GST ఈ రేంజ్లో విధించడం వల్ల 100కి 40% కుటుంబాలు వాళ్ళ ఆదాయం ఖర్చులు సరిపోవటం వల్ల 100కి 40% కుటుంబాలు అప్పుల ఊబిలో కూరుకుపోయినాయి అనేది ఇప్పుడున్నటువంటి వినిపిస్తున్నటువంటి ఆర్థికవేత్తల వాదన, విశ్లేషకుల వాదనగా, నాలాంటి వాళ్ళ వాదనగా వినపడతా ఉన్నది.
సో ఇప్పుడు స్లాబ్లో 12%, 18% అంటా ఉన్నారు. సో ఈ 18%కి రావటానికి ముందు అనేక రకాల స్లాబ్స్ ఉన్నాయి. దానివల్ల ప్రజలు అప్పులు పాలయ్యారు కాబట్టి ఆ రుణాలని 18.1%, 18% స్లాబ్ రేటు వల్ల పాత రుణాలని వీళ్ళు అప్పులు తీర్చగలరా అనేది అలా మన ముందు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి చర్చనీయాంశంగా ఉన్నది. సో ఈ పరిస్థితుల నుంచి ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందనేది తెలియజేసుకుంటా ఉన్నాను. వాళ్ళ జీవన సౌలభ్యాలను కూడా మనం అంచనా వేసుకోవాల్సిన పరిస్థితి అయితే మన ముందు కనిపిస్తూ ఉంది. సో 2020, 2024 మధ్య 49,342 సంస్థలు మూతపడ్డాయి, కుటీర పరిశ్రమలు ఇవన్నీ. అంటే ఈ సందర్భంగా 2020, 2024కు సంబంధించి 2020, 2024లో 49,342 సంస్థలు మూతపడితే 3.18 లక్షల, 3,18 లక్షల మంది ఉపాధి కోల్పోయారు. సో అంటే మేక్ ఇన్ ఇండియా ప్రారంభించినప్పటి నుంచి ఉత్పత్తి రంగం జీడిపి 16.7% నుంచి 13%కి పడిపోయింది. నిరుద్యోగత పెరిగింది. దేశంలో ప్రతి ఏటా 80 లక్షల మంది లేబర్ మార్కెట్ చేరుకుంటున్నారు. వాళ్ళలో 2% మంది కూడా ఉపాధి పొందలేకపోతూ ఉన్నారు. పరిశ్రమలు కొత్త ఉపాధి అవకాశాలు లేవు, రిటైర్మెంట్లే కానీ రిక్రూట్మెంట్లు లేవు, ఉపాధి అవకాశాలు తగ్గుతూ ఉన్నాయి. కానీ మళ్ళీ నేషనల్ ఇన్కమ్ చూసినప్పుడు పెరుగుతున్నట్టుగా మనకి అనిపిస్తుంది. ప్రజల నిజ జీవితాల ఆదాయాలు పెరగట్లేదు, కానీ పెట్టుబడిదారుల ఆదాయాలు పెరిగింది. ఈ అగ్రిగేట్ ప్రజలందరిది అగ్రిగేట్ చేస్తారు కదా ఈ దేశంలో పెట్టుబడిదారులు కానీ ప్రజలు కానీ, అట్లా నేషనల్ ఇన్కమ్ పెరిగినట్టుగా ఉన్నది. కానీ తలసరి ఆదాయం పెరిగినట్టుగా మనకు కనిపించదు. ఒకవేళ పెరిగినట్టు కనిపించినా కూడా అది పెట్టుబడిదారుల యొక్క ఆదాయం తప్పితే సామాన్య ప్రజల యొక్క నిజ జీవితాల ఆదాయం పెరగకపోగా 100కి 40% అప్పులు ఊబిలో ఉన్నారనేది, రైతులు 100కి 95% పైగా అప్పులు ఊబిలో ఉన్నారు. వీళ్ళు కాక 1,32,000 కేంద్ర ప్రభుత్వం అప్పులు, సుమారుగా 6 నుంచి 7 లక్షల పైగా అప్పులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పులు, వాళ్ళు చేసుకున్న అప్పులు. ప్రతి హెడ్ మీద, ప్రతి తలకాయ మీద, ప్రతి మనిషి మీద ఈరోజు 10 లక్షల అప్పు ఉన్నది భారతదేశంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పక తప్పదు. ఇది నేను చెప్పే స్టాటిస్టిక్స్ కాదు, ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కపత్రాలు డేటాబేస్డ్గానే నేను చెప్తా ఉన్నాను. సో నేను పనిచేసిన నేను నడిపిస్తున్నటువంటి న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ వాళ్ళు, లేకపోతే నేను పనిచేస్తున్నటువంటి నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి వాళ్ళు చెప్పినటువంటి నివేదికలు కాదు, సాక్షాత్తు భారత ప్రభుత్వం ఇస్తున్నటువంటి లెక్కల ప్రకారమే ఇవన్నీ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. 2014లో భారత ప్రధాని నరేంద్ర మోడీ మేక్ ఇన్ ఇండియా పథకాన్ని స్టార్ట్ చేసి భారతదేశం కేవలం మార్కెట్లుగా కాకుండా ఒక ఉత్పత్తి కేంద్రంగా కూడా ఉండాలని, ప్రపంచ మార్కెట్ని కైవసం చేసుకోవాలని సహజంగానే మన్మోహన్ సింగ్ కూడా, పివి నరసింహరావు కూడా ఇదే డైలాగులు కొట్టారు. భారతదేశానికి ఏ మోడల్ అప్లై అవుతుందో అది అప్లై చేయాలి. పెద్ద ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వచ్చిన మన్మోహన్ సింగే చెప్పడం కొద్దిగా ఇబ్బందినే ఉంది. సో తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టినా కూడా, తపస్సు చేసినా కూడా భారత ఆర్థిక వ్యవస్థ ఏమైంది? పివి నరసింహరావు ప్రారంభించినటువంటి ఎల్పిజి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనుభవం ఏం చెప్తా ఉన్నది? ఏం చెప్తా ఉంది అంటే ఏం చెప్తా ఉన్నది? స్పష్టమైంది కదా ఏం చెప్తుంది అనేది. ఖచ్చితంగా పెట్టుబడిదారులకు లాభం జరిగింది, దేశ ప్రజలకు ఏమీ ఉపయోగం జరగలేదనేది ఎల్పిజి గ్లోబలైజేషను సారాంశంగా ఉన్నది. మరి పెట్టుబడిదారుల ఆదాయాలు పెరిగినాయి, ప్రజల నిజ జీవితాల ఆదాయాలు పెరగలే, ఉద్యోగాలు పెరగలే, ఉద్యోగాలు పోయినాయి, ధరలు పెరిగినాయి, ద్రవ్యోల్బణం పెరిగింది, బ్లాక్ మార్కెటింగ్ పెరిగింది, ప్రజల జీవన స్థితిగతులు తగ్గి పరిస్థితులు, జీవన ప్రమాణాలు తగ్గినాయి. ఇవన్నీ పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం సోదరులారా, సోదరిమణులారా. ఇంకా 2014లో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ఎన్డీఏ కూటమి ఏదైతుందో 2014లో అధికారంలోకి వచ్చి ప్రపంచీకరణ వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తే ఇప్పటికే చెప్పాను, ఇక మళ్ళీ దాటి జోలికి పోను. 14% వృద్ధి రేటు ఉంటుందని, 2022 నాటి 10 కోట్ల ఉద్యోగాలు సాధిస్తామని చెప్పేసి చెప్పారు. తయారీ రంగంలో వృద్ధి రేటు 6%కి మించలేదు. సో ఇది పరిస్థితి. ఇక ఉద్యోగిత రిటైర్మెంట్లే కానీ రిక్రూట్మెంట్లో అది మీకు తెలుసు. సో ఇట్లాంటి పరిస్థితులు. ఇంకొక వైపు మనం స్నేహ సంబంధాలు, బంధుత్వాలు నడుపుతున్నటువంటి అమెరికా లాంటి దేశాలు భారత ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేస్తున్నాయి. ఆక్వా రంగం, వ్యవసాయ రంగం మీద గడ్డపారతో పొడిచినట్టుగా, వ్యక్తిని గడ్డపారతో పొడిచినట్టుగా ఆ సెక్టార్లు కుదేలైపోయినాయి అనేది మనం చెప్పుకోక తప్పదు. సో ఇట్లాంటి పరిస్థితుల నుంచి భారతదేశం ముందుకు పడాలంటే మన స్వయం సమృద్ధి వైపు, ఇన్నోవేషన్స్ వైపు అడుగులు వేయాలి. సో కొత్త ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకుండా వాళ్ళేదో కంపెనీ పెట్టి ఉద్యోగం ఇస్తారు, ఈడేదో కంపెనీ పెట్టి ఉద్యోగం ఇస్తారు అని చెప్పేసి ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అమ్మకదొబ్బి వా పెట్టుబడిదారుడు ఈ పెట్టుబడిదారుడు వాడెందుకు కల్పిస్తాడండి ప్రభుత్వ రంగం లేకుండా? వాడెన్ని కల్పిస్తాడు? వాడు ప్రాఫిట్ అనేది ప్రైవేట్ రంగంలో కానీ పెట్టుబడిదారీ సమాజంలో కానీ ప్రధానమైనటువంటి ఎజెండా ఏముంటుంది? ప్రాఫిట్సే, లాభాలే. వాళ్ళ అంతిమ ఎజెండా లాభాలే. దానికోసం పెంచాల్సి వస్తే పెంచుతారు, తగ్గించాల్సి వస్తే తగ్గిస్తారు. అది శ్రామిక మూలధనం కానీ శ్రమ కానీ. వాళ్ళ మీద ఆధారపడిన రోజులు మీరు ఉద్యోగితని, ప్రజల్ని నడిపిస్తారు, కష్టం కదా. అందుకోసం ప్రభుత్వ రంగం అనేది ఉండాలి. ప్రభుత్వ రంగం అంటే మాట్లాడేది కమ్యూనిస్టులు తప్ప మరొకటి అనేది కాదు. పెట్టుబడిదారీ దేశాల్లో కూడా ప్రభుత్వ రంగం ఉండాలంటున్నారు. అంత మాత్రం అసలు ఆ కమ్యూనిస్టులు కూడా లేరు. ఎర్రజెండా కనిపించదు చాలా దేశాల్లో. ప్రపంచంలో చాలా దేశాల్లో ఎర్రజెండా కనిపించదు. కనిపించిన దేశాల్లో కూడా నా మాత్రమే, వాళ్ళు లీడ్ తీసుకునే పరిస్థితి కూడా ఉండదు. అయినా కూడా చాలా దేశాల్లో, 200 దేశాల్లో సుమారుగా 180 దేశాలు ప్రజాస్వామ్యంగా ఉన్నాయి. ఈ దేశాలన్నింటిలో కూడా చైనా, వియత్నాం, క్యూబా ఇట్లాంటి దేశాలు మినహాయిస్తే 4 దేశాలే కదా, 196 దేశాలు నాన్ కమ్యూనిస్ట్ దేశాలే ఉన్నాయి. ఈ దేశాలన్నింటిలో కూడా ప్రభుత్వ రంగమే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. రిటైర్మెంట్లు జరిగినప్పుడు రిక్రూట్మెంట్లు చేయాలి. యువతకి, కార్మికులకు ఉపాధి అవకాశాలు పెంచాలి. ధరలు, ద్రవ్యోల్బణాన్ని అదుపులో ఉంచాలి.
పన్నుల రేటుని కూడా ప్రజలకి సస్టైన్ అయ్యేటట్టుగా వాళ్ళు రిసీవ్ చేసుకునే విధంగా వాళ్ళని పిండి వసూలు. ఒక గేదె ఈనిన గేదెని పాలు తీస్తూ ఉంటారు. జనరల్గా గేదెకి 4 రూములు ఉంటాయి పాలు తీయటానికి. ఒక రూమ్ 3 రూమ్ సహజంగా గ్రామీణ ప్రాంతాల్లో 3 రూములు పాలు తీసుకొని కుటుంబ అవసరాలకి లేకపోతే ఏమన్నా సేల్స్ కోసం అమ్మకానికి సంబంధించి ఉంచుతారు. ఒక రూము దూడకు ఉంచుతారు. కానీ పెట్టుబడిదారీ సమాజంలో కొంతమంది పారిశ్రామికవేత్తలు దూడకి పాలు లేకుండా 4 రొమ్ములు పిండేస్తారు. ఒక చుక్క పాలు ఉండదు. ఆ దూడ ఏదో ఒక చుక్క చుక్క డ్రాప్ వస్తుంటే ఆ పాలు తాగుతూ ఉంటుంది. గేదెలకు సంబంధించి, జెర్సీ ఆవులకు సంబంధించి అట్లా ఉంటుంది తప్ప పెట్టుబడిదారీ సమాజం నుంచి మనం అంతకంటే ఎక్కువ ఆశించలేము. వాళ్ళతోనే దేశాభివృద్ధి జరుగుతుంది అనుకోవటం కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టు తప్ప మరొకటి కాదు. సో ఇది పరిస్థితి పెద్దలార మిత్రులారా. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.